సురేష్ గారి ఆధ్వర్యంలో మరి సోదరులు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు బీసీ రాజ్యాధికార సమావేశాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు మా బీసీ రాజ్యాధికార సోదరులందరికీ, మా గారికి, మహిళా సోదరి మనులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మేమెంతో మాకంత అనేటువంటి ఏదైతే మన డిమాండ్ ఉందో దానికి అనుగుణంగా మా రాహుల్ గాంధీ గారు, మన రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, భట్టి విక్రమార్క, మేమందరం కూడా దాన్ని మరి సాధించాలనే విధంగా పోరాటం చేస్తూ రాష్ట్రంలో చేయాల్సినటువంటి అన్ని ప్రక్రియలు కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు కేంద్రంలో మరి పక్కకు పెట్టడం జరిగింది. అయినా పోరాడి బీసీల యొక్క అధికారం, రాజ్యాధికారం సాధించే దిశగా అందరము లోకల్ బాడీ ఎన్నికలలో కానీ ఉద్యోగాలలో కానీ సాధించుకుందామని తెలియజేస్తూ, మరి ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు కొంతమంది బీసీ నాయకులు బీఆర్ఎస్కు దొరలకు తొత్తులుగా మారినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి బీసీ బిడ్డ మరి యాదవ కమ్యూనిటీ నుంచి నిలబడ్డాడు, పక్కా లోకల్గా ఉండే వ్యక్తి, ఎవరికి కష్టం వచ్చినా నేను ఉంటా అని వచ్చేటువంటి వ్యక్తి నవీన్ యాదవ్ గారిని గెలిపించి ఇవాళ అటు పక్క మరి ఉన్నటువంటి వ్యక్తులు అటు బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ ఎవరున్నారు, మరి ఇవాళ కాంగ్రెస్ నుంచి ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇస్తే ఆయనను రౌడీ అని, గుండా అని లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. అదే శ్రీశైలం యాదవ్ గారు ఆనాడు ఇదే కేసీఆర్కు ప్రచార రథం ఇచ్చేంత వరకు మరి బయటికి రాలే. ఆ రోజు మరి ఎంబడి పెట్టుకొని తిరిగినటువంటి కేసీఆర్ కుటుంబం ఈరోజు ఒక బీసీ బిడ్డ హైదరాబాద్ నడిబొడ్డున ఎమ్మెల్యేగా కాబోతున్న సందర్భంగా లేనిపోని అవాకులు చెవాకులు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని తిప్పికొట్టాలి. రాబోయే కాలంలో మరి బీసీ ఏదైతే సాధికారత కోరుకుంటున్నామో అది తప్పకుండా సాధించుకోవడంలో కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక పాత్ర పోషిస్తుందని తెలియజేస్తూ జై బీసీ రాజ్యాధికారం, జై బీసీ. ఇప్పుడు పెద్దలు మన కర్నూలు నగర్ కర్నూలు.
సురేష్ గారికి, మన రాష్ట్ర మంత్రివర్యులు seethakka గారికి, వేదికలు అలంకరించినటువంటి బీసీ నాయకులందరికీ, వేదిక ముందున్నటువంటి బీసీ సోదర సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిసారి భారతదేశం మొత్తంలో ఒక్క తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కులగణన చేసి 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వం గవర్నర్ దగ్గర పంపితే గవర్నర్ ప్రెసిడెంట్ దగ్గర పెట్టి అది ఆలస్యం చేస్తూ మనకు అన్యాయం చేసేటటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఆ పార్టీతో పాటు బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనకున్నటువంటి రిజర్వేషన్ని 35 నుంచి 23కి తగ్గించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఏ పరిస్థితుల్లో 42% రిజర్వేషన్తోనే రేపు రాబోయేటటువంటి లోకల్ బాడీల్లో ఎన్నికల్లో పోవటానికి మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కట్టుబడి ఉన్నారు. అందువల్ల ఈ జూబ్లీ హిల్స్లో జరిగేటటువంటి ఎన్నికల్లో బీసీలంతా గల్లీ గల్లీకి తిరిగి ఆడ మొగ అనే తేడా లేకుండా ప్రతి బీసీ కూడా 100కి 100 పాళ్ళు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన నవీన్ యాదవ్ గారికి ఓట్లేసి పెద్ద ఎత్తున గెలిపించాలని మీ అందరినీ కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సురేష్ గారు కానీ వారికి సహకరించిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ బీసీ రాజ్యాధికార సమితి జరుగుతున్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీసీ అభ్యర్థుల యొక్క ప్రాతినిధ్యం తెలంగాణ అసెంబ్లీలో పెరగాలనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతో ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి బీసీల ఉద్యమాన్ని గౌరవించాల్సినటువంటి సందర్భంలో బీసీల యొక్క ప్రాధాన్యత, బీసీల యొక్క సీట్ల సంఖ్యను పెంచేటటువంటి అవకాశం కల్పించకుండా బీసీ ఉద్యమంలో ఓ దిక్కు పాల్గొంటూనే బీసీ బిల్లులను అసెంబ్లీలో ఆమోదించుకుంటూనే మరోపక్క బీసీలకు బీఫామ్ ఇవ్వకుండా గొంతు కోసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అందుకు ప్రతిగా బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఏర్పాటు చేయాలని చెప్పి ఒక హామీ ఇవ్వడంతో పాటు ఆ ప్రక్రియను తీవ్రతరం చేసి సాధ్యం చేసే దిశగా ముందుకెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇటీవల మేము నిర్వహించినటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్త బంద్కు మద్దతునివ్వడంతో పాటు అసెంబ్లీ బిల్లులను ఆమోదింపజేయడంతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఒక బీసీ అభ్యర్థికి అవకాశం ఇచ్చి తన నిబద్ధతను నిరూపించుకున్నది. అందులో బీసీ వర్గాలకు నిరంతరం అందుబాటులో ఉండే విద్యావంతుడు, సమాజ సేవకుడైనటువంటి నవీన్ యాదవ్ గారికి అవకాశం ఇవ్వడం పట్ల బీసీ రాజ్యాధికార సమితి సంతోషం వ్యక్తం చేసింది, మద్దతును ప్రకటించింది. అక్కడి వరకే ఆగకుండా క్షేత్రస్థాయిలో గత 10 రోజుల నుండి అన్ని డివిజన్లను కూడా పర్యటించుకుంటూ అక్కడ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఓటర్లను చైతన్యవంతం చేస్తూ బీసీలను, మైనార్టీలను ప్రధానంగా వాళ్ళను ఉద్యుక్తులను చేస్తూ నవీన్ యాదవ్ గారి యొక్క గెలుపును నల్లేరుపై నడకలాగా మార్చడానికి పూర్తి స్థాయిలో పనిచేసింది.
అదే దిశలో అనేక కార్యక్రమాలను కూడా డివిజన్ స్థాయిలో నిర్వహించింది. ఇవాళ నిర్వహించినటువంటి కార్యక్రమానికి పెద్దలు మంత్రివర్యులు seethakka గారు, అదే రకంగా ఎంపీ మల్లు రవి గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసారు. వారందరి సమక్షంలో మేము నవీన్ యాదవ్ గారికి సంపూర్ణంగా మద్దతు పలికి వారి గెలుపుకు మేము పూర్తి స్థాయిలో శ్రమించాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బోరబండ డివిజన్ సంబంధించినటువంటి బీసీ సోదర సోదరీమణులే కావచ్చు, జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి బీసీ సోదర సోదరీమణులు, మైనార్టీలందరూ కూడా నవీన్ యాదవ్ గారికి సంపూర్ణ మద్దతును ఇచ్చి ఆయనను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి అని బీసీ రాజ్యాధికార సమితి మిమ్మల్ని అభ్యర్థిస్తుంది. ఎందుకంటే మన ప్రాతినిధ్యాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం, అసెంబ్లీలో మన ప్రాతినిధ్యం పెంచుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఉన్నది. కాబట్టి తప్పకుండా మన జనాభా శాతం 56.36, అంటే 70 మంది ఎమ్మెల్యేలు ఉండాల్సినటువంటి బీసీలకు ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కేవలం 20 మంది మాత్రమే. కాబట్టి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రూపంలో వచ్చినటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని మనం వినియోగించుకొని మన మరొక ఎమ్మెల్యేని కనుక మనం బీసీ ఎమ్మెల్యేని గెలిపించుకునేది ఉంటే మన సంఖ్య పెరుగుతుంది. ఇది కేవలం సంఖ్య పెరగడమే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి బీసీ ఉద్యమానికి కూడా బలాన్ని చేకూరుస్తుంది. ఈ రాష్ట్ర వ్యాప్త ఉద్యమం కాస్త దేశవ్యాప్తం అవడానికి కూడా మనకు సహాయం దొరుకుతుంది. ఎందుకంటే తెలంగాణ ఏర్పడేటటువంటి సమయం లోపల ప్రతి ఉప ఎన్నికలో కూడా తెలంగాణ వాదులందరూ కూడా ఏకపక్షం మీదకి వచ్చి, ఏకతాటి మీదకి వచ్చి దాన్ని అంటే ఆ యొక్క ఉప ఎన్నిక లోపల తెలంగాణ అభ్యర్థిని గెలిపించుకోవడమే కాకుండా ఉద్యమాన్ని బలోపేతం చేసినటువంటి గత చరిత్ర తెలంగాణలో ఉన్నది. మరి అలా బీసీ ఉద్యమం బలంగా నడుస్తున్నటువంటి క్రమం లోపల ఒక బీసీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపించుకుని మన యొక్క వాదాన్ని, మన యొక్క నినాదాన్ని బలంగా వినిపించే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఇది రాబోయేటటువంటి ఎన్నిక, ఇది నవీన్ యాదవ్ గెలుపు మాత్రమే కాదు, ఇది మనందరి గెలుపు, ప్రత్యేకించి బీసీల గెలుపు అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నవీన్ యాదవ్ గారిని పూర్తి స్థాయిలో పూర్తి మెజారిటీతో గెలిపించడానికి మనందరం కూడా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ తప్పకుండా వాళ్ళు నవీన్ యాదవ్ గారు తప్పకుండా విజయం సాధిస్తారని, ఒక భారీ మెజారిటీతోని విజయం సాధించాలని కోరుకుంటాం. మరో విషయం ఏంటంటే యాదవులు బీసీలలో ప్రధానమైనటువంటి ఒక సామాజిక వర్గం. హైదరాబాద్లో చాలా బలంగా ఉండేటటువంటి యాదవ సామాజిక వర్గం నుండి ఒక ఎమ్మెల్యే కూడా లేకపోవడం అనేది అంటే హేయని, అంటే ఒక రకంగా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈ విషయాన్ని మనం అధిగమించడానికి కూడా యాదవ సోదరులు కూడా దీన్ని ఛాలెంజ్గా తీసుకోవాలి, బీసీలు కూడా ఛాలెంజ్గా తీసుకోవాలి. మనం ఆత్మ ప్రమోదంతో మనం ఓటేసి మన అంతరాత్మను అనుసరించి మనం నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరు ఏమిచ్చినా తీసుకుందాం, ఓటు మాత్రం మనం నవీన్ యాదవ్కి వేసుకుందాం అని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా విజయవంతం చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు బీసీ రాజ్యాధికార సమితి ముఖ్య కార్యదర్శి సరస్వతి గారు ఒక 2 నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాం.
ఇక్కడ మన బోరబండ ఈ హాల్లో సమావేశమైనాము.
మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నవీన్ యాదవ్ ఒక బీసీ, మా బీసీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారంటే మాటలు కాదు. తనని గెలిపించవలసిందిగా జూబ్లీ హిల్స్ ప్రజలందరినీ కోరుతున్నాం. మీరు ఒక బీసీ వ్యక్తికి మద్దతు ఇచ్చి పూర్తి స్థాయిలో బీసీలందరూ 1,40,000కు పైన మన ఓట్లున్నాయి. ప్రతి ఒక్కరు ఓటు వేసి భారీ మెజారిటీతో మన నవీన్ అన్నని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకు మనం ఓటేయాలంటే, ఓటు వేయకపోతే మనం చాలా నష్టపోతాం. మన ఉనికి మనం చాటుకోవాలి. మన ఉనికి చాటకపోతే ఏమవుతుందంటే మరుగున పడిపోతున్నాం. స్వతంత్ర భారతదేశంలో 78 సంవత్సరాలుగా మనము మన ఉనికిని కోల్పోయాం. ఇంకా మనం ఉనికిని కోల్పోతే మనకు నెక్స్ట్ భవిష్యత్తులో అసలు ఇప్పుడున్న స్థానాలు కూడా ఉండవు. మన తగ్గుతాయి కానీ పెరగవు. ఎందుకంటే ముఖ్యమంత్రులు చూసుకున్నా, ఎమ్మెల్యేలు చూసుకున్నా, ఎంపీలు చూసుకున్నా మన సంఖ్య పదుల సంఖ్యలోనే ఉంది. కానీ మనకున్నటువంటి స్థానాలు కనీసం మినిమం 70 స్థానాలు రావాలి. ఇప్పుడు చూస్తే 20 కూడా లేవు. కాబట్టి మన ఉనికిని మనం చాటుకోవాలంటే అధికారంలో మనం ఉండాలి. కాబట్టి జూబ్లీ హిల్స్ ప్రజలారా, దయచేసి మన ఉనికిని మనం చాటుకుందాం. జై బీసీ.